పెద్దపల్లి జిల్లా నరేంద్రమోదీ జన్మదినం సందర్భంగా రక్తదాన శిబిరం. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని సిరి ఫంక్షన్ హాల్లో నరేంద్రమోదీ 75వ జన్మదినం సందర్భంగా రక్తదాన శిబిరం నిర్వహించిన బీజేపీ శ్రేణులు. మోదీ జన్మదినం సందర్భంగా జిల్లా వ్యాప్తంగా రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి పండ్లు పంపిణీ చేశారు. 115 యూనిట్లు ఇచ్చారు. నల్ల మనోహర్ రెడ్డి తెలిపారు.
भारत माता की।
भारत माता की। భారత్ మాతా की। నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
Long live, long live. Long live, long live. Bharat Mata key. Bharat Mata key. Bharat Mata key.
Bharat माता की। भारत माता की।
మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు 75 సంవత్సరం పూర్తిగా నిండుకుంటుంది. 76లో అడుగు పెడుతున్న భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు దేశవ్యాప్తంగా, మొత్తం దేశవ్యాప్తంగా శిబిరాలు, మెగా శిబిరాలు ఏర్పాటు చేయవలసిందిగా అన్ని జిల్లాల, అన్ని స్టేట్లకు ఇవాళ కార్యక్రమం విజయవంతమవుతుంది. ఇవాళ పెద్దపల్లి పట్టణంలో, పెద్దపల్లి జిల్లాలోని ఇవాళ సిరి ఫంక్షన్ హాల్లో ఈ రక్త శిబిరానికి మొత్తం బ్రహ్మాండంగా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి కార్యకర్త కానీ, ప్రజలు కానీ, సంఘాలు కానీ ఇక్కడ వచ్చి మోడీ గారి బర్త్డే సందర్భంగా వాళ్ళందరికీ రక్తం ఇస్తామని చెప్పి వాళ్ళందరూ వచ్చారు. 75 సంవత్సరం పూర్తయిన సందర్భంగా వాళ్ళ 75 యూనిట్లు ఇవ్వాలని చెప్పేసి పిలుపు మేరకు ఇవాళ 75 కాదు, 300-400 యూనిట్లు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నారు. దానికి రాను రాను మొత్తం అలా ప్రధానమంత్రి వైపు చూస్తూ ఉన్నారు. మేము ఒకటే చెప్తున్నాం, కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నాం, ఇవాళ 17 సెప్టెంబర్, ఇవాళ మేము 3 సంవత్సరాలు కాంగ్రెస్ వాళ్ళు, మరి ఎప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు చెప్పారు, మామూలు కనుక మేము తెలంగాణ వస్తే 17 సెప్టెంబర్ అధికారంగా ప్రకటిస్తామని చెప్పారు. 10 సంవత్సరాలు పాలించిన టీఆర్ఎస్ వాళ్ళు కనుమరుగైపోయారు. ఇవాళ మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది, 23 నెలలకు దాదాపు 23 నెలలు గడుస్తూ ఉన్నది. వాళ్ళు రేవంత్ రెడ్డి చెప్పారు, 17 సెప్టెంబర్ మేము ఖచ్చితంగా చేసి తీరుతా అన్నారు. ఏమైంది? కాంగ్రెస్ టీఆర్ఎస్ వాళ్ళు అడుగుతా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ రానున్న ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఘన విజయంగా సాధించి తెలంగాణలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. అప్పుడు 17 సెప్టెంబరు మేము బ్రహ్మాండంగా ఏర్పాటు చేస్తామని తెలియజేస్తున్నాం. ఇవాళ
బిడ్డ మనందరి భారతీయులందరి ప్రియతమ నాయకులు, భారతదేశాన్ని మరో శివాజీలాగా ఇలా అన్ని దేశాలు విచ్ఛిన్నమవుతున్నా మన దేశం సురక్షితంగా సుభిక్షంగా ఉంది అంటే ఒక్కరే కారణం, వారే మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. వారి జన్మదినం సందర్భంగా, అలాగే ఈరోజు తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా రెండు కలిసి రావడం తెలంగాణ ప్రజల అదృష్టం. ఇట్లాంటి మహా మంచి మంచి రోజు ఇది, చాలా మంచి రోజు. సుదినం రోజు మా పెద్దపల్లి జిల్లా శాఖ ఆధ్వర్యంలో పెద్దపల్లి పట్టణంలో ఈరోజు మెగా రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నాం. మరి దీనికి చాలామంది స్వచ్ఛందంగా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలే కాకుండా ప్రజలు కూడా, వివిధ సంఘాల వారు కూడా స్వచ్ఛందంగా మోడీ గారి మీద అభిమానంతో వచ్చి రక్తదానం చేస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, సామాజిక సేవ అనేది అవసరం. వారి జన్మదినం సందర్భంగా దేశవ్యాప్తంగా ఇవాళ ఒక రికార్డు, వరల్డ్ రికార్డు నమోదవుతా ఉంది. ఎవరైతే మరి రక్తం కోసం అనారోగ్యం పాలై బాధపడుతున్న అత్యవసర పరిస్థితులలో రక్తం అందక చాలామంది చనిపోతున్న పరిస్థితుల్లో చాలా మంచి కార్యక్రమాన్ని ఈరోజు మా జాతీయ నాయకత్వం అందించి మరి ప్రజలందరికీ కూడా మరి ఆరోగ్యం ఉండాలి, మరి ఈ రక్తం అనేది మనందరికీ కూడా అత్యవసరమైన పరిస్థితులలో మరి దొరకట్లేదు కనుక దాతలందరూ కూడా ముందుకొచ్చి ఇవాళ రక్తదానం దేశవ్యాప్తంగా ఇవాళ ఒక రికార్డు స్థాయిలో రక్తదానం చేస్తున్న అందరికీ కూడా మరి భారత ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.